హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కామెంట్ చేస్తూ మంచిగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఈ వీడియోకి కూడా ప్లీజ్ మీ లైక్ ఇచ్చండి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట మీ లైక్స్. ఇంకా ఒక్కొక్క లైక్ కూడా ఒక్కొక్క సపోర్టర్ కింద లెక్కేసుకుంటా అనమాట. నాకు చాలామంది చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారండి. అందరికీ కూడా చాలా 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 thanks అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుది అంటే సోమవారం వీడియో అనమాట, రక్షాబంధన్ వీడియో. కొంచెం టూ డేస్ లేట్ అయింది. నేను బయటికి వెళ్ళడం అంటే నేను అన్నవరం వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళడం రావడం ఇంట్లో పనులు ఇవి అవి సరిపోయినాయి అనమాట. పెట్టడానికి వాయిస్ ఇవ్వడానికి కుదరలేదు, అందుకని చెప్పి వీడియో అయితే లేట్ అయింది. నేను మొన్న పెట్టాలి ఈ వీడియో, కాకపోతే నిన్న పెడదాము అనుకున్నాను, కానీ నిన్న కూడా వాయిస్ ఇవ్వడానికి అయితే కుదరలేదు, అందుకని చెప్పి ఈవేళ పెడుతున్నాను. ఇంకా అందరూ రక్షాబంధన్ ఎలా జరుపుకున్నారు అంటే రాఖీ పండుగ ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. నాకు ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. ఒకడైతే లేడు, చిన్నోడైతే ఉన్నాడనమాట. ఇంకా చిన్నోడైతే ఇంటికి రమ్మన్నాను నేనే, నేను రాను, నన్నే రమ్మన్నాడు, నేను రాను నువ్వే రా అని చెప్పి పిలిచాను అనమాట. ఇంకా అప్పుడే టూ ఇయర్స్ అయిపోయిందండి నేను మా తమ్ముళ్ళకి రాఖీ కట్టి. అంటే వాళ్ళకి రావడం కుదరక అనమాట, ఆఫీస్ వర్క్ ఇంకా న్యూగా జాయిన్ అవ్వడం అనమాట. అప్పుడు కొత్తగా అప్పుడే స్టడీ కంప్లీట్ అయ్యి కొత్తగా ఆఫీస్లో జాయిన్ అవ్వడం, అది లీవ్స్ తీసుకోవడం అది వెంటనే కుదరదు కదండి. అందుకని చెప్పి ఆ టైంకి కుదరలేదనమాట రావడానికి. అందుకని చెప్పి టూ ఇయర్స్ అయితే అలా ఫోన్లోనే చెప్పుకున్నాము హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు అని చెప్పి. ఇంకా ఈ ఇయర్ అయితే ఒకరికి కుదిరింది, మా పెద్ద తమ్ముడికి అయితే కుదరలేదనమాట రావడానికి. అందుకని చెప్పి చిన్నోడైతే ఉన్నాడు. పోనీలే ఎవరో ఒకరు ఉన్నారు కదా అని చెప్పి హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. కానీ ఇద్దరు ఉంటే డబల్ హ్యాపీనెస్, ఎందుకో అర్థం కాదు, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా రాఖీ కట్టి, అందుకని చెప్పి ఇంకా నాకు ఈ ఇయర్ కుదిరిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందరూ అంతే కదండి, తమ్ముళ్ళైనా అన్నయ్యలైనా ఇలా వచ్చి రాఖీ కట్టించుకుంటే అబ్బా ఆ హ్యాపీనెస్ వేరేలాగా ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఇంకా నేనైతే రాఖీ పండగ ఇంకా సోమవారం కదా నాకు, ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకోవాలని చెప్పి ఉదయం కొంచెం త్వరగానే లేచాను అనమాట. ఎందుకంటే పిల్లలు వెళ్ళకుండా స్కూల్కి వెళ్ళకుండా నేను ఇంట్లో పూజ చేసుకుని రాఖీ అయితే కట్టిద్దాం కదా అని చెప్పి, స్కూల్ మాన్పించడం ఎందుకులే అని చెప్పి ఇంకా నేను ఉదయం పిల్లడు మా వాడు స్కూల్కి వెళ్ళే ముందే రాఖీ కట్టించేద్దాం కదా అని చెప్పి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నానండి. కానీ చాలామంది అన్నారు ఒంటి గంట దాటిన తర్వాత కట్టించాలి, పదిన్నర దాటిన తర్వాత కట్టించాలని చెప్పి. నాకైతే తెలియదండి ఆ విషయం. నేను ఇలాగ టైం టైము పట్టించుకోను అనమాట. అలాంటివి ఏమి ఉండవు. రాఖీ పండుగ అంటే రాఖీ పండుగ ఆ రోజు ఏ టైం అయినా కొంచెం దుర్ముహూర్తాలు అవి లేకుండా చూసుకొని కట్టించేసుకుంటాం అంతే. నాకైతే ఇది తెలియదు అనమాట. ఒంటి గంట దాటిన తర్వాత కట్టించాలంటే పిల్లలు స్కూల్ పోతుంది కదా ఆ రోజు, అందుకని చెప్పి మళ్ళీ ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత మా వాడు సిక్స్కి వస్తాడనమాట. వచ్చిన తర్వాత వెంటనే గబగబా స్నానం చేసి ప్రైవేట్కి అది వెళ్ళిపోతాడు. అందుకని చెప్పి కుదరదని నేను ఉదయం మా వాడు వెళ్ళకుండానే ఈ రాఖీ సెలబ్రేషన్ అయితే చేసేయాలని చెప్పి ఫస్ట్ అయితే దేవుడికి పూజ చేసుకున్నాను ఇంట్లో. ఇంకా ఒక పక్క లంచ్కి మా వాడికి లంచ్ బ్యాగ్ పెట్టాలి కదా, వాడికి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఒక పక్క ఈ రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా లక్కోడికి ఐదుగురు అన్నయ్యలు అనమాట, ఒక్కడు కాదు మా వాడు. మా తోటికోడలు పిల్లలిద్దరు అబ్బాయిలు అనమాట, మావాడు ఇంకా మా పక్కింటి వాళ్ళ అబ్బాయిలు అనమాట. వాళ్ళకి కూడా అమ్మాయిలు లేరు, అందుకని చెప్పి వాళ్ళు మా ఈదిలో మా లక్కోడి వన్ అండ్ ఓన్లీ గర్ల్ అనమాట, ఆడపిల్ల, అందరికీ ఏకైక చెల్లెలు అనమాట మా లక్కోడు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళిద్దరే ఉంటారు కదా, ఇంకా అందుకని వాళ్ళని కూడా అన్నయ్యలే అండి, వాళ్ళు కూడా అన్నయ్యలే అవుతారు. మా అత్తయ్య గారిని అక్క అక్క అని పిలిచేవారు అనమాట. అందుకని చెప్పి నాకు కూడా అత్తయ్య గారే అవుతారు కదా అని ఇంకా వాళ్ళు కూడా అన్నయ్యలే కదా అని చెప్పి వాళ్ళిద్దరికి కూడా కట్టిస్తానమాట. ఇంకా మా పండుగాడు కూడా అనమాట, వాడే మిస్ అయిపోయాడండి. వాడు హాస్టల్లో ఉంటున్నాడు కాబట్టి కట్టించడానికి అయితే వీలు పడలేదు. ముందు రోజు వెళ్ళి కట్టేసింది అనమాట. మా అక్కోడు ఇంకా మా హనీ కూడా ముందు రోజు వెళ్ళి కట్టారనమాట. అందుకని చెప్పి ఇంకా ఇక్కడికి మట్టికి వీళ్ళు నలుగురికి కడుతుందనమాట. ఐదుగురు అన్నదమ్ములకి ఏకైక ముద్దుల చెల్లెలు అనమాట మా లక్కోడు. ఇంకా చాలా బాగా చూసుకుంటారండి అందరూ కూడా మా లక్కోడిని. లక్కీ లక్కీ అంటూ అస్సలు వదిలిపెట్టరనమాట అందరూ కూడా. ఇంకా పిల్లలకి స్కూల్ హడావుడి, ఇంకా ఆల్మోస్ట్ పిల్లలతో ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. వాళ్ళు టిఫిన్ తినరు, వాళ్ళని వెనకాలే తిరుగుతూ ఉండాలి. ఇంకా వాళ్ళైతే పిల్లలైతే మా ఇంటి పక్క వాళ్ళ పిల్లలైతే కంగారు పడుతున్నారు, ఇంకా స్కూల్ వ్యాన్ కూడా వచ్చేస్తుందని చెప్పి గబగబా త్వర త్వరగా కట్టించేసాను అనమాట పిల్లలందరికీ కూడా. ఇంకా మా వాడి బస్ కూడా వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఇంకా త్వర త్వరగా కానిచ్చేసాను. ఇంకా పిల్లలు మా లక్కుడు అందరికీ కట్టేసిన తర్వాత మా తోటికోడలి పిల్లలు అయితే కొంచెం లేట్గా వచ్చారనమాట. ఫస్ట్ అయితే వీళ్ళు వచ్చేసారు. మా వాడికి కట్టేసిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళ పిల్లలకి కూడా కట్టించేసి ఇంకా తర్వాత మా తోటికోడలి పిల్లలు అయితే వచ్చారు. తర్వాత వాళ్ళకి కట్టించాను అనమాట. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చాను. పిల్లలు చాక్లెట్స్ ఇష్టంగా తింటారు కదా స్వీట్ కన్నా అని చెప్పి చాక్లెట్స్ అయితే తెప్పించాను. కానీ డైరీ మిల్క్ చాక్లెట్ మంచిది కాదక్క అని చెప్పి చాలామంది కమెంట్స్ చేశారు. పిల్లలు తినకుండా ఉంటారా చెప్పండి, ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఏదైనా పర్వాలేదండి, అది మంచిది కాదు ఇది మంచిది కాదు అనుకుంటూ మొత్తం కట్టడైతే మనం చేయలేం కదా, ఏదో ఒక టైంలో ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఇంకా అలా అని చెప్పి మొత్తం ఆప్టింగ్ అయితే మనం చేయలేం కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తింటారనమాట. ఎక్కువ తినకూడదు ఏదైనా సరే. బయట ఫుడ్ అనేది నేను ఎక్కువ పిల్లలకి పెట్టానండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి తింటదంతే. అన్ చాక్లెట్స్ అయినా సరే ఎక్కువ డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే అస్సలకి కొన్ను. ఇంకో ఈ టైంలో ఇలాంటి టైంలో ఎప్పుడైనా తింటదంతే. తర్వాత మా వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా తోటికోడలి పిల్లలు అయితే వచ్చారనమాట. వాళ్ళైతే స్కూల్కి కొంచెం లేటుగా వెళ్తున్నారనమాట. అంటే ఆ రోజుకి వాళ్ళ మా తోటికోడలు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి వెళ్తుంది. ఇంక వెళ్ళే దారిలోనే స్కూల్ కదా, నేను దింపేస్తానులే అని చెప్పి ఇంకా కొంచెం లేట్గా తీసుకెళ్ళింది అనమాట. వీళ్ళు మా తోటికోడలి పిల్లలు చాలా చాలా బాగా చూసుకుంటారండి లక్కోడిని. ఇంకా మా లక్కోడికి వాళ్ళ అన్నయ్య కన్నా వీళ్ళంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. రామన్నయ్య, త్రినాథ్ అన్నయ్య అంటూ వీళ్ళ వీళ్ళనే సపోర్ట్ చేస్తుంది మా వాడి కన్నా కూడా. వాళ్ళ అన్నయ్యలు అయితే లక్కోడికి రాఖీ కట్టినందుకు బుల్లి గౌన్ అయితే తెచ్చారనమాట. చాలా బాగుందండి గౌను లక్కోడికి వేస్తే. నేను అన్నవరం వెళ్తాం కదా వ్రతం చేయించుకునేటప్పుడు, అప్పుడైతే వేస్తాను ఆ గౌను. చాలా బాగుంది, డీసెంట్గా తేలిగ్గా చాలా బాగుందనమాట. ఇంకా లక్కోడైతే వాళ్ళ అన్నయ్యలిద్దరికీ కూడా ఫైనల్గా రాఖీ కట్టేసింది. ఇంకా దాన్ని రాఖీ పండగ అయితే పూర్తయిపోయింది. తర్వాత మా తమ్ముడైతే వస్తాడు. వచ్చిన తర్వాత నేను కడతానమాట. మా అక్క కూడా ఇక్కడే ఉందండి. మా అక్క రాఖీ కట్టడానికి, మా తమ్ముడికి రాఖీ కట్టడానికి, ఇంకా మా హనీ మా వాడికి రాఖీ కట్టడానికి అని చెప్పి తీసుకొచ్చింది అనమాట. అంటే ముందు రోజు వాళ్ళ అన్నయ్యకి సండే కదా, ముందు రోజు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసి ఇలా మా ఇంటి దగ్గర అయితే ఉండిపోయింది. ఇంకా మా వాడికి రాఖీ కట్టాలి కదా అని చెప్పి ఇంక ఈ రోజుకి ఒక్క రోజుకి మాన్పించేలే స్కూల్ అని చెప్పి లక్కోడిని కూడా మాన్పించేసాను. హనీ కూడా ఉంది కదా అని చెప్పి. ఇంకా మా చిన్నోడు అంటే మా లక్కోడికి చాలా చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే నేను కూడా అక్కర్లేదు అనమాట. మా చిన్న తమ్ముడు ఉన్నాడంటే నేను కూడా అవసరం లేదు, అంత ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా చాలా చాలా ఇష్టం అండి. చిన్న మావయ్య చిన్న మావయ్య అంటూనే ఉంటుంది. ఫోన్ చేయమంటది, వీడియో కాల్ చేయమంటది. చాలా చాలా ఇష్టం అనమాట మా చిన్నోడు అంటే. వాడికి కూడా అంతేనండి, లక్కోడు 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 అంటూ ఉంటాడనమాట. చాలా ఇష్టం లక్కీ అంటే కూడా. ఇంకా ముద్దులు మేనగోడలు అనమాట. ఇంకా మా చిన్నోడిలాగే ఉంటుంది మా లక్కీ కూడా. చాలామంది కామెంట్ చేశారు, వాళ్ళ చిన్న మావయ్య ఇలా ఉంది, వాళ్ళ చిన్న మావయ్య ఇలా ఉంది అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నిజమేనండి, అందరూ కూడా అదే అంటారు. చిన్న మావయ్య పోలికలు వచ్చినాయి కానీ చిన్న మావయ్య హైట్ రాలేదనుకుంటాం మేమైతే. చిన్న మావయ్య హైట్ వస్తే బాగుండు, హైట్ అయిపోరా చిన్న మావయ్య అంత హైట్ అయిపోరా అని చెప్పి చెప్తామన్నమాట. మా చిన్న తమ్ముడు వచ్చాడంటే అస్సలు వదలదనమాట. పట్టుకుని ఇంక వాడి చుట్టూరునే తిరుగుతుంది. ఇంక మేము అంటాం పెళ్ళి చేసేసుకో చిన్న మావయ్యని తీసుకెళ్ళిపోతాడు, బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోతాడు, ఆఫీస్కి కూడా బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోతాడు అని చెప్తామన్నమాట. అలాగే తీసుకెళ్ళిపోతాను అని చెప్పి మా చిన్నోడు కూడా వంత పాడతాడు, నన్ను తీసేసుకో అమ్మా, పెళ్ళి చేసేసుకుంటావా నన్ను అని చెప్పి. అలా ఉంటుందన్నమాట మా ఇంట్లో. చాలా చాలా ఇష్టంగా చూస్తారండి లక్కోడిని అయితే. అస్సలు దేంట్లోని తక్కువ చేయరనమాట, అన్నిటిలోని పైన పెడతారు మా లక్కోడిని. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పాయసం కాస్తున్నాను. ఏ సెలబ్రేషన్ వచ్చినా, ఏ పండుగ వచ్చినా, ఏది వచ్చినా పాయసం అయితే కంపల్సరీ కాస్తాను. ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అదే కదా స్వీట్ లెక్క అవుతుంది. అందుకని చెప్పి ఏదైనా తీపితో స్టార్ట్ చేయాలి, ఏ పండుగ వచ్చినా తీపితో ప్రారంభించాలని చెప్పి ఫస్ట్ పాయసం అయితే కాస్తాను. కానీ పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోతుంది కదా, హడావిడి అయిపోయింది అనమాట. అందుకని చెప్పి కొంచెం లేటుగా కాసాను. పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి, వచ్చాక తాగుతారని చెప్పి పాయసం అయితే కాసాను అనమాట. ఇంకా మా తోటికోడలికి ఇంకా పక్క వాళ్ళ పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకు కూడా చిన్న బాక్స్లో అయితే వేసి ఇచ్చేసాను. వచ్చాక స్కూల్ నుంచి వచ్చాక పెట్టండి అని చెప్పి. ఆ వేడికి కంగారులో తినలేరు కూడా, అందుకని చెప్పి ఇంకా వాళ్ళు పిల్లలు వచ్చాక తింటారులే అని చెప్పి ఇచ్చేసాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి మరొకడు పూరి చేయమంది. ఎప్పుడు ఏ టైంలో ఏది అడుగుతుందో దానికే తెలియదు అనమాట. అమ్మ నాకు పూరి కావాలి పూరి కావాలి అని తిరిగేసింది. సర్లే ఎంతసేపులే పూరి అని చెప్పి గబగబా పిండి కలిపేసి పూరి అయితే చేశానమాట. మా అక్క వాళ్ళ అమ్మాయికి కూడా పూరియే కావాలని చెప్పింది. ఇంకిద్దరు పూరియే కావాలంటున్నారని చెప్పి ఇంకా టిఫిన్ అయితే పూరీ చేస్తాను. నేనైతే సేమియాతో సరిపెట్టేస్తాను, ఏం తిన్నా ఇంకా సేమియా కాస్తానంటే టిఫిన్ ఏం చేయను అనమాట. కానీ పిల్లలు తినరు కదా అని చెప్పి పూరి అయితే చేశానమాట. ఇంకా మా తమ్ముడైతే కొంచెం ఆఫీసుకి లాగిన్ అవి వస్తానక్క అని చెప్పి అన్నాడు అనమాట. కొంచెం లేట్ అవుతుంది మా తమ్ముడు వచ్చే టైంకి, అందుకని చెప్పి ఈలోపు పనులన్నీ చేసేసుకోవచ్చని ఫస్ట్ అయితే పాయసం కాస్తానండి. నా పూజ అయితే ఉదయం పొద్దున్నే అయిపోయింది కదా, పిల్లలు వెళ్ళకుండానే అయిపోయింది. ఇంకా పాయసం అయితే దేవుడికి పెట్టుకొని మళ్ళీ దండం పెట్టుకున్నాను. ఇంకా ఇంకో పక్క పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పూరీలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసాము. ఇంకా మా అక్క నేను కూర్చుని అలా కబుర్లు చెప్పుకున్నాము, వంట చేద్దాం కదా అని చెప్పి. ఇంకా వంట ఏం చేద్దాము అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. నాన్ వెజ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది వండాలి అది వండాలని ఏం ఆలోచించక్కర్లేదు అనమాట. చికెన్ తెప్పించేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ లేకపోతే చికెన్ బిర్యానీ ఏదో ఒకటి చేసేయచ్చు. ఇంకా వెజ్లోనే ఏం స్పెషల్గా వండాలి ఏం స్పెషల్గా వండాలి అని ఆలోచించాలి. అదే అనిపిస్తుంది. నాన్ వెజ్ సండే వచ్చినా సరిపోను, నాన్ వెజ్ అయిపోను, చికెన్ బిర్యానీ చేసేద్దును అనుకున్నాను అనమాట. వెజ్ అయితే ఏం ఐటమ్స్ పెట్టాలి, కొంచెం బాగా పెట్టాలి కదా, స్పెషల్గా పెట్టాలి కదా తమ్ముడు వస్తున్నాడంటే అని చెప్పి ఇంకేం పెట్టాలి అని ఆలోచించాను. ఇంక వెంటనే ఏం చేస్తాం, వెజ్లో పన్నీరే కదా మెయిన్, అందరూ ఇష్టంగా తినేది పన్నీర్ కాబట్టి పన్నీర్ కర్రీ చేసి కొబ్బరన్నం చేద్దాము, కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ అయితే తెమ్మన్నాను అనమాట మా ఆయన్ని. ఇంకా వాటికి సంబంధించిన సామాన్లు అన్నీ తేవడానికైతే ఆయన టిఫిన్ చేసి ఆయన వెళ్ళిపోయారనమాట. తెచ్చిచ్చేసారంటే నేనైతే వంట చేసేసుకుంటానని చెప్పాను అనమాట. పన్నీర్ అయితే మాకు దగ్గరలో దొరకదండి, మాది కొంచెం పల్లెటూరు కాబట్టి మేము ద్రాక్షారం వెళ్ళాలి. ఏది తెచ్చుకోవాలి అన్నా కూడా ద్రాక్షారం వెళ్ళాలన్నమాట. అంటే మెయిన్గా తెచ్చుకోవాల్సినవి చిన్న చిన్నవి అంటే ఊళ్ళోనే దొరుకుతాయి. ఏదైనా మెయిన్గా కొంచెం మనకి దొరకలేనివి సూపర్ మార్కెట్లో ఉండేవి అలాంటివి అయితే మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అంటే ద్రాక్షారం వెళ్ళాలి ప్రతిదానికి కూడా. అందుకని చెప్పి ఏది కావాలన్నా నేను నెలకొకసారి సీట్ రాసేసుకుంటాను. కిరాణా సరుకులు సీట్లోనే అన్నీ రాసేస్తాను అనమాట. ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోక్కర్ లేకుండా ఉంటుందని చెప్పి సీట్ అయితే రాసుకుంటాను. కానీ మా ఆయన అస్తమాను తిరుగుతూనే ఉంటారండి ఏదో ఒక పని మీద ద్రాక్షారం. నేను రాసింది రాస్తాను, ఆ టైంకి మళ్ళీ ఆయన వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి గుర్తొస్తుంది, ఇది తండి అది తండి అని చెప్తాను. నాకులాగే చాలామంది ఆడవాళ్ళు ఉంటారు. ఇంకా రాసిన దాంట్లో కూడా ఏదో ఒకటి మర్చిపోతుంటాను, మళ్ళీ ఫోన్ చేసి ఇది మర్చిపోయిన ఇది తండి అది మర్చిపోయిన అది తండి అని చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి అలా కూర్చుని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా మా తమ్ముడైతే రావడానికి టైం పడుతుందని చెప్పి ఇంకా మా ఆయన కూడా ద్రాక్షారం అయితే పన్నీర్ తేవడానికి అని చెప్పి వెళ్ళారు కదా. ఇంకా ఈ లోపు అలా టిఫిన్ తినేసి కూర్చుని మా అక్క నేను కబుర్లు చెప్పుకున్నాను. ఈలోపు మా ఆయన అయితే వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే పన్నీర్ కర్రీ చేసేద్దాం కదా అని చెప్పి పన్నీర్ అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. నేను కర్రీ రెసిపీ కొబ్బరన్నం రెసిపీ అయితే పెట్టలేదండి, పెడదామనే అనుకున్నాను నిజంగా. వీడియో వీడియో తీద్దాం, మొత్తం అంతా రెసిపీస్ కూడా వీడియో తీద్దాము అనుకున్నాను. మా తమ్ముడు వచ్చే టైంకి అంతా మర్చిపోయాను అనమాట. వాడితో సోదేసుకుంటూ కూర్చున్నాను, వీడియో సంగతే మర్చిపోయాను. అసలు మనకి యూట్యూబ్ ఛానల్ ఉందన్న ఉంది అన్న సంగతే మర్చిపోయాను అనమాట. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు ఏంటి ప్రతిదీ క్యాప్చర్ చేసుకుంటారు. నేనేం చేస్తానంటే ఏదైనా మాటలు వచ్చినాయి అనుకో, మాట్లాడుకున్నాం అనుకో, ఆ మాటల్లో పడిపోయి నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది వీడియో తీసుకోవాలి, ఇలా కూర్చున్నప్పుడు వీడియో తీయండి, అలా కూర్చున్నప్పుడు వీడియో తీయండి అనడం మర్చిపోతాను అనమాట. సెల్ పక్కన పెట్టేసి సోదేసుకుంటూ కూర్చుంటాను. ఇలా అవుతుంది అనమాట. సగం వీడియో తీశాను, బిర్యానీ కంప్లీట్ అయ్యి పన్నీర్ కర్రీ వండుతున్న వరకు వీడియో తీశాను. అక్కడి నుంచి ఉడుకుతుంది అనమాట, బిర్యానీ ఉడుకుతుంది, ఇంకా కర్రీ ఏమో ఉడుకుతుంది, రెండు ఉడుకుతున్నాయి కదా అని చెప్పి లోపలికి వెళ్ళి మా తమ్ముడితో, మా తమ్ముడు అయితే వర్క్ చేసుకుంటున్నాడు. ఇంక వర్క్ ఆపడం ఎందుకు, వర్క్ చేసుకోవాలి కదా, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట, ఇంట్లోనే చేసుకోవచ్చు అందుకని చెప్పి వర్క్ చేసుకుంటున్నాడు అని చెప్పి అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ నేను వీడియో తీయడం మర్చిపోయాను. గ్యాస్ ఆఫ్ చేసి టకటకా భోజనం అయితే చేస్తామన్నమాట, టైం అయిపోయిందని చెప్పి. చూడండి, అందుకని చెప్పి ఫుల్ వీడియో అయితే ఉండదు. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే నేను విడిగా చేసి పెడతాను. మీకు పన్నీర్ కర్రీ కొబ్బరన్నం రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. లాంగ్ వీడియోలు కావాలా షార్ట్ వీడియోలో కావాలన్నది కూడా కామెంట్ చేయండి. నేను లాంగ్ వీడియోస్ చేయడానికి కొంచెం టైం అయితే సరిపోతుంది అనమాట, అంటే క్లారిటీగా చెప్పడానికి అది బాగుంటుంది కదా, అందుకని చెప్పి లాంగ్ వీడియో చేయమంటే లాంగ్ వీడియో చేస్తాను. షార్ట్స్లో పెట్టమంటే పన్నీర్ కర్రీ విడిగా ఇంకా కొబ్బరన్నం విడివిడిగా చూపిస్తాను అనమాట. కొబ్బరన్నం రెసిపీ చాలా సార్లు పెట్టాను, చాలా సార్లు అంటే ఒక త్రీ ఫోర్ వీడియోస్ ఉంటాయి కొబ్బరన్నం రెసిపీ వీడియోస్. నేను అస్తమాను చేస్తానండి, కొబ్బరన్నం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా దీనికోసం బాస్మతి రైస్ అయితే తెప్పించాను. ఎప్పుడు కూడా గిద్దె మైసూర్ రైస్తోనే చేసుకుంటామండి. బాస్మతి రైస్ అనేది చాలా తక్కువ వాడతాను. ఇంకా ఈ మధ్యన కొంచెం యూట్యూబ్ పరంగా చేస్తున్నాను కాబట్టి కొంచెం బాగుంటుంది కదా, లుక్ వైజ్ బాగుంటుంది కదా అని చెప్పి బాస్మతి రైస్ అయితే తెప్పిస్తున్నాను తప్పితే బాస్మతి రైస్ అసలు వాడేది చాలా చాలా తక్కువ అనమాట. ఎక్కువ గిద్దె మైసూరే వాడుకుంటామండి, బిర్యానీకైనా సరే ఇంకా దేనికైనా సరే గిద్దె మైసూరే వాడుకుంటామన్నమాట. ఇంకా భోజనానికైతే మేము సో గిద్దె మైసూర్ అంటే సోనా మసూరి కూడా అంటారు కదా చాలామంది, అర్థమవుదు మళ్ళీ గిద్దె మైసూర్ అంటే అర్థమవదు. మేము తినడానికి మామూలుగా రైస్ తినడానికి అయితే సోనా మసూరి కూడా కాదండి, మేము మా పొలంలో పండిన వడ్లు ఆడించుకుని కొంచెం బ్రౌన్ రైస్ టైప్లోనే ఉంటుంది అనమాట అది. అంటే పట్టు తక్కువ పెట్టించుకుంటాము, ఒకటి రెండు పట్లు పెట్టించేసుకుని మేము మిల్లికి ఆడించేసుకుంటామండి. మిల్లిలోనే ఒకటే పట్టు, రెండు పట్లు, మూడు పట్లు పెడతారనమాట. అంటే పట్టు పెట్టే కొలది వైట్ వస్తుంది అనమాట బియ్యం, పట్టు తక్కువ పెట్టే కొలది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. అందుకని చెప్పి రెండు పట్లు పెట్టించుకుంటాము. కొంచెం బ్రౌన్ కలర్లోనే ఉంటుంది, బ్రౌన్ రైస్లా ఉంటుంది. బాగా బ్రౌన్ రైస్ కావాలంటే అసలు ఒక పట్టు పట్టించుకుంటారంతే, అది బ్రౌన్ రైస్ అనమాట. ఇంకా అలాగా మేము బియ్యం అయితే రెండు పట్లు పట్టించుకుంటాము. మరి ఒక పట్టుకైతే తినలేం కదా అని చెప్పి రెండు పట్లు పట్టించుకుని అదే డైలీ తినడానికి ఆ బియ్యమే వండుకుంటాం అనమాట. ఇంకా ఎప్పుడైనా బిర్యానీ అవి చేసుకోవాలంటే ఈ సోనా మసూరి వండుకుంటాము. ఈ మధ్యనే నేను బాస్మతి రైస్ అయితే తెప్పిస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరన్నం అయితే కంప్లీట్ అయిపోతుంది. పన్నీర్ కర్రీ కూడా వండేస్తున్నాను. లోపలైతే మా తమ్ముడు వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా మా అక్క కూడా నాకు వంటలో హెల్ప్ చేసింది అనమాట. మొత్తం అన్నీ కట్ చేసి ఇచ్చేసింది, నేనైతే వండుతున్నాను. మా అక్క ప్రతి దాంట్లోనే నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. వచ్చిందంటే ఇద్దరం మాట్లాడుకుంటూ వంట అయితే కంప్లీట్ చేసేస్తామన్నమాట. నేను హెవీ పెట్టేస్తానంటది, ప్రతి దానికి హెవీగా వండేస్తావు ఎందుకు సింపుల్గా ఉండే అంటది. నాకేమో వంట చేసి పెట్టడం ఇష్టం, మా అక్కకేమో వంట చేయడం బద్ధకం అనమాట. ఎందుకని చెప్పి నా దగ్గరకు వస్తే కోరికలు ఎక్కువ వచ్చేస్తాయి మా అక్కకి, ఇది చేసి పెట్టి చల్లి, అది చేసి పెట్టి చల్లి అని చెప్పి. ఇంకా నా కొబ్బరి అన్నానికి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి మా వాళ్ళలోనే, కొబ్బరి అన్నం బాగా చేస్తుంది కరుణ అని చెప్పి. ఇంకా ఈ కొబ్బరి అన్నంలో ఇవాళ సోమవారం అయిపోయింది, కానీ మామూలు రోజుల్లో అయితే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ కొబ్బరి అన్నం కాంబినేషన్ అద్దరిపోతుంది అనమాట టేస్ట్. ఇంకా అవి ఉడికేలోపు సామాన్లు అయితే ఉన్నాయి కదా, అవి తోమేసుకుని లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంకా సామాన్లు తోముకుని లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా తర్వాత వీడియో తీయాలి అన్న సంగతే మర్చిపోయాను, అందుకని చెప్పి ఇంకా వీడియో అయితే ఫుల్ మిస్ అయిపోయిందండి. అసలు గుర్తులేదు, మా తమ్ముడు వెళ్ళే వరకు కూడా వీడియో అయితే గుర్తులేదు నాకు, అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. లేకపోతే రెసిపీస్ కూడా చూపించేదాన్ని. చాలా బాగా వచ్చినాయండి. పన్నీర్ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. పన్నీర్ కర్రీ విత్ కొబ్బరన్నం కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. బాగా తిన్నాము ఫుల్గా. ఇంకా ఈవినింగ్ మా ఇంటికి ఇంకా మా అక్క వాళ్ళకి కూడా ఇచ్చానమాట. మా వాడికి ఈ పన్నీర్ కర్రీ కొబ్బరన్నం అంటే చాలా ఇష్టం అనమాట. వాడికి కూడా కొంచెం ఉంచానండి, వాడు తింటాడు కదా వచ్చిన తర్వాత అని. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.